హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ముగ్గిన అరటి పళ్ళతో చాలా హెల్దీ స్నాక్ రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, స్పంజీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుందనమాట. ఇది 2 రోజుల వరకు కూడా పాడైపోదనమాట. చూద్దాం ఎలా చేయాలో. కడాయిలో వచ్చి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ తరిగిన ఎండు కొబ్బరి వేసుకుందామండి. ఎండు కొబ్బరి ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలి. లైట్గా గోల్డెన్ కలర్ రాగానే తీసేసి పక్కన పెట్టుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో కొంచెం జీడిపప్పు అలానే బాదం పప్పు 2 కలిపి 2 టేబుల్ స్పూన్లు ఉంటాయండి. వాటిని కట్ చేసుకుని వేసుకున్నాం అన్నమాట, చాప్ చేసి. అలానే ఒక 5-6 కిస్మిస్ అనమాట, ఇవి కూడా వేసేసి మనం నెయ్యిలో ఫ్రై చేసుకుందాము. కలర్ కొంచెం మారిన తర్వాత వీటిని కూడా తీసేసి ప్లేట్లో పెట్టుకుందామండి. ఇప్పుడు నెయ్యి ఉంది కదా, దీంట్లో 3/4 కప్పు బొంబాయి రవ్వ వేసుకుందాము. వేసి మంట వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఫ్రై అవ్వక చూడండి తెల్లగా వస్తుంది. హైలో పెట్టుకున్నారంటే అడుగు పడుతుందండి. హైలో కాకుండా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుందామండి, వీట్ ఫ్లోర్. మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆపేసుకుని మిక్సింగ్ బౌల్లోకి మనం దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. కొంచెం చల్లారనిద్దాము. ఈలోగా ముగ్గిన అరటిపళ్ళు అనమాట. చూడండి 2 ముగ్గిన అరటిపళ్ళు తీసుకున్నాము, చిన్నవి. పెద్దవి అయితే ఒకటే తీసుకోండి, మీకు సరిపోతుంది. దీన్ని ఒలిచేసేసి మిక్సీ జార్లో వేసుకుందాము. 2 యాలక్కాయలు వేసుకుందామండి. వేసి మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసి తీసుకొచ్చుకుందాము.
ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం రవ్వ వేపుకొని పెట్టుకున్నాం కదా, దాంతోపాటు కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుందాము. కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో వచ్చి 3/4 కప్పు బెల్లం తీసుకున్నామండి, తురిమిన బెల్లం. 3/4 కప్పు రవ్వకి 3/4 కప్పు కరెక్ట్గా ఉంటుందండి. కొంచెం కూడా తక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే స్వీట్నెస్ సరిపోదు. స్వీట్ చాలకపోతే అస్సలు బాగుండదండి. ఒక పావు కప్పు నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాము. మనకి బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం కానీ ఏమి రావాల్సిన అవసరం లేదు. చూడండి, బెల్లం కరిగిపోయింది. కరిగిన తర్వాత మనం స్టవ్ అయితే ఆపేసేసుకుని దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందాము. ఎందుకంటే మనకి డస్ట్ కానీ ఏదైనా ఉందనుకోండి బెల్లంలో, మనకి ఫిల్టర్లోనే నిలిచిపోతుందనమాట. చూడండి, రవ్వ ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని మనం కరగపెట్టి పెట్టుకున్న బెల్లాన్ని దీంట్లో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఉండలు కానీ ఏమి లేకుండా మంచిగా మిక్స్ చేసుకుందామండి. గడ్డలు కానీ ఉండలు కానీ ఏమి లేకుండా ఒక 2 టేబుల్ స్పూన్లు నీళ్ళు అయితే యాడ్ చేసుకుని మనం ఈ పాకంలోనే వేసేసుకుని వేసుకుందామండి. బెల్లం కరగపెట్టిన కడాయి ఉంది కదా, దానిలో వేసేసి తొలుపుకున్నామంటే మనకి సరిపోతుంది. నీళ్ళు యాడ్ చేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. వేడి వేడి వేసుకున్నాం కాబట్టి మనం బెల్లం నీళ్ళు సరిపోతుందండి. 10 నిమిషాలు నానిందంటే రవ్వ నానాలి కదా, దానికోసమే ఆ టైం అనమాట. 10 నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న నట్స్ వేసుకుందామండి. కొంచెం పక్కన పెట్టుకుందాము, మనం గార్నిషింగ్ కోసం యూజ్ చేసుకునే దానికి మిగతా వేసేసుకుందాం. కొంచెం cooking సోడా వేసుకుందామండి, ఒక పించ్ వేసి మంచిగా దీన్ని మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం ఈ పిండి వేసుకుని పెట్టుకోవడానికి చిన్న చిన్న మౌల్స్ తీసుకున్నామండి. నేను ప్లేట్లు అనమాట, ఇవి చిన్న ప్లేట్స్ అనమాట, ఇవి తీసుకున్నాను. మీరు టంబ్లర్ అయినా కానీ లేదంటే ఇలాంటి గిన్నెలు కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చండి.
దీనికి నెయ్యి అప్లై చేసేసుకుందాము. అప్లై చేసేసుకుని మనం పిండి వేసి ఉడకపెట్టుకోవటమేను. మీరు ఏమీ లేదంటే ఇడ్లీ స్టాండ్లో కూడా వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తుంది. ఇడ్లీ ప్లేట్స్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వచ్చి ఫుల్గా వేయకుండా క్వాంటిటీ కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మనం వేసుకుందాము. ఎందుకు ఉడికేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుందండి పిండి. ఇప్పుడు దీనికి పైన మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న నట్స్ ఉన్నాయి కదా, అవి గార్నిష్ చేసేసుకుందాము. ఇడ్లీ కుక్కర్లో వచ్చేసి నీళ్లు పోసుకుని మనం ఇడ్లీ ఎలా అయితే ఉడకబెట్టుకుంటామో సేమ్ అంతేనండి స్టీమ్ చేసుకోవటం. ఇడ్లీ ప్లేట్ పెట్టేసుకుని దాంట్లో మనం ఈ మౌల్స్ పెట్టేసుకుందాము. చూడండి, కరెక్ట్గా 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా రెడీ అయిపోతుంది. 10 నిమిషాల తర్వాత చూడండి ప్లేట్ పైదాకా వచ్చేసింది అనమాట. మనం వేసిన పిండి టూత్ పిక్ పెట్టి చూద్దాము. చూడండి, అతుక్కోకుండా చక్కగా వచ్చేసింది అనమాట. ఇంకా మనం తీసేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. అయితే తీయగానే వెంటనే దాన్ని రిమూవ్ చేయకుండా జస్ట్ ఒక 2 నిమిషాల పాటు వెయిట్ చేసి తీసుకుందామండి. అప్పుడే మనకి మంచిగా సెట్ అవుతుందనమాట, అతుక్కోకుండా వచ్చేస్తుంది. చక్కగా ఉడికిపోయింది కదా. ఒక 2 నిమిషాల పాటు వెయిట్ చేద్దామండి. వెయిట్ చేసుకుని తీసుకుందాము. చూడండి, ఇలా అంటేనే మనకి వచ్చేస్తుంది చక్కగా. చూడండి ఎంత చక్కగా మనకి రిమూవ్ అయిపోయిందో. చూడండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.